యోగు గ్రంథము నలభై అధ్యాయము మరియు యోహోవా యోగునకు ఈలాగు ప్రత్యుత్తరమిచ్చెను ఆక్షేపణలు చేయజూచువాడు సర్వశక్తుడకు దేవునితో వాదింపవచ్చున దేవునితో వాదించువాడు ఇప్పుడు ప్రత్యుత్తరం ఇవ్వవలెను అప్పుడు యోగు యహోవాకు ఈలాగు నా ప్రత్యుత్తరమిచ్చెను చిత్తగించుము నేను నీచుడను నేను నీకు ఏమని ప్రత్యుత్తరమిచ్చదను నా నోటి మీద నా చేతిని ఉంచుకుందును ఒక మారు మాటలాడితని నేను మరలా నోరెత్తను రెండుసార్లు మాటలాడితని ఇకను పలుకను అప్పుడు యోహోవా సుడిగాలిలో నుండి ఈ లాగు ఏబుతో ప్రత్యుత్తరమిచ్చను పౌరుషము తెచ్చుకుని నీ నడుము కట్టుకునుము నేను నీకు ప్రశ్న వేసేదను నీవు ప్రత్యుత్తరమిము నీవు నా న్యాయమును బొత్తిగా కొట్టివేసదవా నిర్దోషవని నీవు తీర్పు పొందుటకై నా మీద అపరాధము మోపుదవా దేవునికి కలిగి ఉన్న బాహుబలము నీకు కలదా ఆయన ఉరుముధుని అంటే స్వరముతో నీవు గర్జింపగలవా ఆడంబర మహత్యములతో నిన్ను నీవు అలంకరించుకునుము గౌరవ ప్రభావములను ధరించుకునుము నీ ఆగ్రహమును ప్రవాహములుగా కుమ్మరించుము గర్విష్ఠులైన వారినందరినీ చూచి వారిని కృంగజేయము గర్విష్ఠులైన వారిని చూచి వారిని అనగొట్టుము దుష్టులు ఎక్కడనున్నను వారిని అక్కడనే అనగదొక్కుము కనబడకుండా వారినందరినీ బూడిదలో పాతిపెట్టుము సమాధిలో వారిని బంధింపు అప్పుడు నీ దక్షిణ హస్తమే నిన్ను రక్షింపగలదని నేను నిన్ను గూర్చి ఒప్పుకునిదను నేను చేసిన నీటి గుర్రమును నీవు చూచియున్నావు గదా ఎద్దువలే అది గడ్డిమేయును దాని శక్తి దాని నడుములో ఉన్నది దాని బలము దాని కడుపు నరములలో ఉన్నది దేవదారు చెట్టు కొమ్మ ఉంగునట్లు అది తన తోకను వంచును దాని తొడల నరములు దిట్టముగా సంధింపబడి ఉన్నవి దాని ఎముకలు ఇత్తడి గొట్టముల వలె ఉన్నవి దాని ప్రక్కటెముకలు ఇనుప కమ్ముల వలె ఉన్నవి అది దేవుడు సృష్టించిన వాటిలో గొప్పది దాని సృజించిన వాడే దాని కట్గములు దానికిచ్చెను పర్వతములలో దానికి మేత ములుచును అరణ్య జంతువులనియూ అచ్చట ఆడుకును తామర చెట్ల క్రిందను జమ్ముగడ్డి మరుగునను పరలోను అది పండుకును తామర చెట్ల నీడను అది ఆశ్రయించును నదిలోని నిరవంజ చెట్లు దాని చుట్టుకునియుడును నదీ ప్రవాహము పొంగి పొర్లెనను అది భయపడదు యోర్ధాను వంటి ప్రవాహము పొంగి దాని నోటి యొద్దకు వచ్చినను అది ధైర్యము విడవదు అది చూచుచుండగా ఎవరైనా దానిని పట్టుకునగలరా ఉరియొగ్గి దాని ముక్కునకు సూత్రము వేయగలరా ఆమెన్